హలో హాయ్ అండి, welcome back to my channel Siri housewife YouTube channel. And మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటే ఫస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇది వచ్చేసి వినాయక చవితి రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఈరోజు అయితే నేను అండ్ ఉండ్రాల పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మార్నింగ్ లేచి అండ్ హౌస్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేశానండి. అండ్ ఇప్పుడు వచ్చేసి అండ్ ఫస్ట్గా అయితే ఒక ఒక లీటర్ వరకు అయితే నేనైతే ఇలా పాలైతే కాచుకుంటున్నానండి. అండ్ మార్నింగ్ నుంచి వర్కే సరిపోయింది ఇప్పుడైతే. అండ్ పని అయితే చేస్తున్నాను అనమాట. అండ్ నేను ఒక వన్ లీటర్ వరకు పాలైతే పొయ్యి పైన పెట్టేసిన తర్వాత అండ్ నేనైతే ఒక హాఫ్ కేజీ బెల్లం ఇలా సన్నగా తురుములాగా కట్ చేస్తూ ఉన్నానండి. నేను ఉండ్రాల పాయసం ఎలా చేస్తాను, ప్రాసెస్ ఏంటి అనేది, అండ్ పాలు వేసి చేసిన ఉండ్రాల పాయసం అనేది పగిలిపోకుండా ఎలా చేసుకోవాలో నేనైతే ప్రాసెస్ మొత్తం చూపిస్తానండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బెల్లం తురు తురు పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో అయితే ఒక కప్పు వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలండి. ఆ కప్పు వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం మనం హాఫ్ కేజీ బెల్లం తురుము పెట్టుకున్నాం కదా, అదే బెల్లంలో కొంచెం గుప్పెడంత తీసి అయితే వాటర్లో అయితే వేసి అందులో కొంచెం అండ్ సన్న ఉప్పు అయితే వేసేసి ఆ బా వాటర్ అనేవి ఒక పొంగు అయితే రావాలండి. ఇలా మంచిగా వాటర్ ఇలా మరిగిన తర్వాత మనం వేసిన బెల్లం మొత్తం కరగాలండి. ఇలా స్పూన్తో ఇలా మెదుపుతూ కలిపేసామంటే బెల్లం మొత్తం కరిగిపోతుంది. ఏ ఏ కప్పుతో వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే తీసుకున్నాను అనమాట నేను. అదే గోధుమ పిండి నేను మనం ఉప్మా చేసుకుంటాం కదండి, అదే ప్రాసెస్లో కొంచెం కొంచెం వేసుకుంటూ అండ్ అది మొత్తం ఇలా మిక్స్ చేయాలండి. అలా మిక్స్ చేసిన తర్వాత అండ్ మనం ఉండ్రాల్లో వేసే ఉండలు ఉంటాయి కదా, ఇప్పుడు ఆ ఉండలు చుట్టుకోవడానికి అన్నట్టు ఈ ప్రాసెస్ అయితే మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇక్కడ చాలా జాగ్రత్తగా పోసుకోవాలి. ఫాస్ట్గా పోసేస్తే గడ్డ కట్టేస్తుంది అనమాట. సో స్లోగా పోసుకుంటూ కలిపేస్తూ ఇలా మెదపాలన్నమాట. ఇప్పుడైతే కొంచెం వేడిగా తలుగు తగులుతూ ఉందండి. కొంచెం మంచిగా చేసుకోవాలన్నమాట. స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. అండ్ ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక వేరే ఒక ప్లేట్ తీసుకొని మొత్తం ఆ ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దానిపైన అయితే ఒక మూత క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టారంటే అండ్ పిండి అనేది స్మూత్గా అయ్యి మంచిగా చల్లబడిపోతుందండి. ఇలా అయితే ప్లేట్లోకి తీసుకోకపోతే అదే గిన్నెలో ఉంటే అడుగంటిపోతుందన్నమాట. సో ఇదైతే చల్లారేలోపు ఒక మరొక ప్యాన్ పై పొయ్యి పైన అయితే పెట్టేసుకొని అండ్ ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. టూ గ్లాసెస్ ఆ వాటర్ అనేవి మరిగేలోపు నేనైతే ఇవి మొత్తం చ కొంచెం గోరువెచ్చగా అయ్యింది. అండ్ హ్యాండ్స్కి అయితే కొంచెం నెయ్యి అయితే రాసుకుంటే ఇలా నెయ్యి అద్దుకుంటూ ఆ పిండి అయితే ఇలా ప్రెస్ చేస్తూ ఇలా మిక్స్ చేయాలండి. నెయ్యి అవైలబుల్లో లేదు, మాకు నెయ్యి ఫ్లేవర్ నచ్చదు అనుకునే వాళ్ళు ఇలా కొన్ని చల్లని వాటర్ అయినా తీసుకొని ఇలా మంచిగా ఉండ్రాలు ఉండలు అయితే మళ్ళీ ఇలా చుట్టుకోవాలండి. చిన్న సైజులో చుట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే అండ్ మనం మళ్ళీ బాయిల్ చేస్తాం కదా, అప్పుడైతే చాలా పెద్ద పెద్దగా అయ్యి తినలేకపోతాం మనమైతే. ఇప్పుడు ఎంత కొంచెం చిన్న సైజ్ చేసుకున్నామంటే మనం తర్వాత అండ్ మంచిగా అయితే ఉడికిపోయిన తర్వాత మనకు కావాల్సిన సైజులోకి అయితే వస్తాయండి. మనం ఒక కప్పు వరకు పిండి తీసుకున్నాం కదండి, మనం ఉండ్రాలు చుట్టుకున్నాక మనమైతే కొంచెం పిండి అయితే ఇలా తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఉండ్రాలు చుట్టని చుట్టిన తర్వాత వాటర్ అయితే బాయిల్ అయిపోయాయండి. ఇలా వాటర్ బాయిల్ అయిపోయినప్పుడు ఒక్కొక్కటి తీస్తూ ఆ ఉండలు అనేవి మొత్తం అందులో అయితే వేసేయాలి. అందులో వేసేసి ఒక టెన్ మినిట్స్ అయితే అండ్ క్యాప్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా కుక్ అవ్వనివ్వాలండి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత మనమైతే క్యాప్ తీసి చూసినట్టయితే అండ్ ఇలా కొంచెం ఒక బాల్ తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే అండ్ మనకైతే ఇలా సాఫ్ట్గా అనిపించాలి. ఆ టైంలో అయితే మనమైతే ఫస్ట్ హాఫ్ కేజీ బెల్లం అయితే తురిమి పెట్టుకున్నాం కదండి. ఇదే చెప్తున్నానండి, బాల్స్ అనేవి మంచిగా కుక్ అవ్వాలి. మనకి ఎలా అంటే ఇలా ప్రెస్ చేసి చూసామంటే మనం గులాబ్ జామ్స్ చేస్తాం కదండి, ఆ బాల్స్ అయితే అదే ప్రాసెస్లో కనబడాలన్నమాట. తింటుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. అసలు నోరు ఊరిపోతుందండి. అసలు ఎంత బాగా కుదిరాయంటే. ఇలా కొంచెం ఇలా ప్రెస్ చేసి చూసినప్పుడు మంచిగా కుక్ అయినట్టు అనిపిస్తే ఇలా కొద్దిసేపు అలానే ఉంచేసి ఈ ఈ టైంలో నేనైతే పచ్చి కొబ్బరి తురుము అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ ఫ్లేవర్ నచ్చని వాళ్ళైతే స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇందులో హాఫ్ కేజీ బెల్లం వరకు అయితే వేసాను. కొంచెం అయితే పక్కకు తీసి అప్పుడైతే ఉండలకు వేసాను కదా, అదే బెల్లం అండి. ఇప్పుడైతే బెల్లం యాడ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా మంచిగా కరగనివ్వాలండి బెల్లం అయితే. అండ్ చిన్నగా కదపండి, ఎందుకంటే ఉండలు మంచిగా కుక్ అయినాయి కదా. సో ఇప్పుడు చిన్న ఇలా ఎక్కువ ప్రెస్ చేసి కలిపినట్టయితే ఉండలు అయితే పగిలిపోతాయి. మనం చిన్నగా ప్రాసెస్ చేసుకున్నామంటే అయిపోతుందండి. ఇలా క్యాప్ పెట్టి కొద్దిసేపు ఉంచిన తర్వాత చూడండి మంచిగా ఒక పొంగ అయితే వచ్చేసింది కదా అండి. అదైతే ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనమైతే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇదే టైంలో మనము అప్పుడైతే కొంచెం పిండి తీసి పక్కకు పెట్టండి అని చెప్పాను కదా, అదే పిండి మంచిగా ఇలా మెదిపి ఇలా పేస్ట్ లాగా చేసుకొని ఈ టైంలో అయితే మనం ఇందులో యాడ్ చేసి ఇప్పుడైతే మంచిగా కుక్ అవ్వనివ్వాలండి. ఇది ఈ పిండి అయితే లాస్ట్లో వేసి మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో అదే కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా చేసిన తర్వాత అది సిమ్లో పెట్టేసేసి అండ్ నేనైతే మరొక చిన్న బాండీ అయితే తీసుకున్నానండి. అండ్ ఇప్పుడు అందులోకి అయితే మనము ఆల్ డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ మొత్తం. అండ్ ఇప్పుడైతే మనం ఒక నెయ్యి అయితే వేసుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ ఇప్పుడు నెయ్యి కావాల్సినంత నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఫ్లేవర్ అయితే బాగుంటుందన్నమాట. నేనైతే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఆ నెయ్యి మొత్తం ఇలా హీట్ అయిపోయిన తర్వాత అందులో మనకైతే అండ్ వాటర్ మెలన్ సీడ్స్, జీ బాదం, కాజు, కిస్మిస్ ఇవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ వేసి మంచిగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఇలా వేయించుకొని అసలు ఇదైతే అందులో వేసేసామంటే అసలు ఎంత టేస్టీ ఉంటుందంటే నెయ్యి ఎక్కువ వేస్తేనే అండ్ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత మాడనివ్వకుండా అండ్ ఈ కన్సిస్టెన్సీ ఉంది కదా ఇందులో తెచ్చి వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేయడమే. అండ్ ఈ రకంగా ఉండ్రాల పాయసం చేశారంటే అసలు మీ ఇంట్లో వాళ్ళు ఎంత మెచ్చుకుంటారు ఫ్రెండ్స్. అండ్ ఎవరైనా కొత్తగా ఉండ్రాలు చేయరాదు అనుకునే వాళ్ళు ఈ ప్రాసెస్ చేయండి. సో ఇప్పుడైతే అదైతే అందులో వేసేసి అండ్ నేనైతే చల్లార పెడుతున్నానండి. బయట ఫ్యాన్ కింద అయితే ఇలా పెట్టేసుకున్నాను. ముందుగా కాచి చల్లార్చుకున్న పాలైతే ఉన్నాయి కదా, అవి కూడా తీసుకొచ్చి పెట్టేశానండి. అండ్ గోరువెచ్చగా ఉన్న టైంలో అయితే నేనైతే ఇలా కలిపి అయితే చూపిస్తున్నాను చూడండి. ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. ఇప్పుడైతే మనకి ఇలా గట్టిగా ఉంది కదా అండి, గట్టిగా ఉన్నప్పుడు మనకు చల్లబడిన తర్వాత ఇలా గట్టిగా అయిపోతుందన్నమాట. చూడండి.
సో ఫ్రెండ్స్, అండ్ పాయసం అయితే రెడీ అయింది. చల్లబడిన తర్వాత అందులో పాలైతే వేసేసి దేవుడికి అయితే నైవేద్యంగా పెట్టేయడం అన్నట్టు. అండ్ ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి.
మనకు ఎలా లూజ్గా తింటామో కొంచెం ఎలా తింటామో అనేది చూసుకొని మనమైతే కొంచెం కొంచెం మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడే ట్రిక్ అయితే పాటించండి. ఏంటది అంటే అండ్ ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మాత్రమే కదపాలన్నమాట. ఎందుకంటే అండ్ అందులో బెల్లం అది ఉంది కదా, డైరెక్ట్గా ఒకటేసారి పాలు వేసామంటే అండ్ అదైతే విరిగిపోయి మొత్తం పాయసం ఖరాబ్ అయిపోతుంది. అండ్ చ రెండు చల్లబడిపోయిన తర్వాతనే ఇదైతే కలుపుకోవాలన్నమాట. ఇలా చిన్నగా మిక్స్ చేసుకుంటూ అండ్ మనకు ఎంత లూజ్గా తింటామో అలా చూసుకుంటూ పాలైతే వేసుకోండి. నేనైతే అండ్ నాకు లీటర్ పాలకు కొన్నే మిగిలించాను అనమాట. అండ్ ఈవినింగ్ వరకు ఉన్న అస్సలు అంటే అస్సలు గట్టి పడవండి. అండ్ నేనైతే కొంచెం చిక్కటి పాలు వేసుకున్నాను. పాలు కాచేటప్పుడు కాలు కాచేటప్పుడు అయితే మీరైతే కొన్ని అయితే ఏమంటారు వాటర్ అయితే వేసుకొని పాలు అయితే కొంచెం పల్చగానే వేయండి ఫ్రెండ్స్. పల్చగా వేస్తే ఇంకా లూజ్గా ఉండి టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. అండ్ నేను ఇంత టేస్టీ ఉండ్రాలు అయితే ఎప్పుడు తినలేదండి. ఈసారి అయితే ఇలా ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. అసలు మీరు చేయండి ఫ్రెండ్స్ ఈ ప్రాసెస్లో, అండ్ చాలా బాగుంటుంది. అండ్
ఈ ప్రాసెస్లో నిజంగా మీరు ట్రై చేసినట్టయితే ఆ పాయసం తిని మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటారు, మీరు నన్ను మెచ్చుకుంటారు. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. అండ్ ట్రై చేసే వాళ్ళైతే చేయండి. ఇప్పుడు బావ అయితే పూజ చేస్తున్నాడు అనమాట.
సో ఇలా పూజ చేసిన తర్వాత పాయసం అయితే ప్రసాదం పెట్టేసాం.
ఇప్పుడు పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఉండ్రాల పాయసం దేవుడికి అయితే ఎక్కిచ్చేస్తున్నాం అనమాట. సో ఇలా అయితే గడిచిపోయిందండి మా వినాయక చవితి రోజు పూజ అయితే. అండ్ మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాం ఈరోజు బ్లాగ్ అయితే. దేవుడికి ఎక్కిచ్చేసిన తర్వాత అందరికైతే అండ్ పాయసం అయితే పెట్టేస్తున్నానండి. అండ్ పాయసం అయితే చాలా బాగుందని చెప్పారనమాట. సో మాకైతే ఇలా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో మీరు కూడా నా కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంకా ఇంతటి వరకే తీసానమాట. కర్రీ వచ్చేసి అండ్ అన్ని కలగూరలు ఉంటాయి కదండి, అదైతే అత్తమ్మ చేసిందనమాట. అయితే నేనైతే వీడియో ఏం షూట్ చేయలేదండి. మార్నింగ్ నుంచి అసలు ఇల్లు కడగడం అది ఇది వర్కే సరిపోయింది ఇంట్లో. ఇంకా పాపను పెట్టుకొని వీడియో షూట్ చేయాలంటే అవ్వలేదన్నమాట నాకు. ఇది కూడా షూట్ చేయొద్దు అనుకున్నాలే, బాగుంటుంది ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టే నేనైతే షూట్ చేశాను. అందరికి పెట్టేసిన తర్వాత అండ్ పాయసం అయితే నేనైతే టేస్ట్ చేసి చూపిస్తున్నానండి. అసలు ప్రామిస్గా చెప్తున్నా, అసలు అబద్ధం చెప్పడానికి అవసరం లేదనమాట. ఎంత టేస్టీగా కుదిరిందంటే అసలు ఈ ప్రాసెస్లో అయితే ఎప్పుడు మేము చేయలే అనమాట. చాలా బాగుందండి. పాలు ఈ టైంలో యాడ్ చేసి తిన్నారంటే బాగుంటుందన్నమాట. అండ్ తర్వాత రైస్ అయితే తింటున్నాము. అండ్ వైట్ రైస్ అండ్ అన్ని కలగూరలు వేసి పప్పు అయితే చేసిందనమాట. సో ఆ పప్పు వేసుకొని అండ్ రైస్ అయితే తినేసామండి. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంది. అండ్ కలగూరలు ఇలా వినాయక చవితికి చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్తి టైంలో ఏదైనా రెండు మూడు కూరగాయలు కలిపి చేస్తేనే కొంచెం టేస్ట్ అయితే ఏదో డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఏంటో ఈ పండగ అయితే ఇలా స్పెషల్ అయితే సూపర్గా ఉంటుందండి. అండ్ ఇలా నా ప్లేట్ అయితే పెట్టేసుకొని తిన్నానమాట. అండ్ రైస్ అయితే టేస్ట్ చేస్తున్నాను. కర్రీ అయితే సూపర్ ఉందని అండ్ వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. పాప అయితే లేదండి, బయట అయితే ఆడుకుంటుంది. సో నేనైతే ఒక్కదాన్నే అన్నం అయితే తినేస్తున్నాను. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నానండి. అండ్ ఇంకా బావ అయితే రాలేదన్నమాట. బావ వస్తే వీడియో అయితే షూట్ చేస్తానండి. చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
ఫ్రెండ్స్, బావ అయితే ఇప్పుడే వచ్చిండు. అండ్ తనకైతే ఉండ్రాల పాయసం అయితే పోస్తున్నాను. టేస్ట్ ఎట్లుంటుందో ఏమంటాడో చూద్దాం. నేనైతే ఇప్పుడు వేస్తాను చూడండి.
ఎట్లుందో నిజంగా చెప్పు.
బాగుంది.
అవి ఈ బాల్స్ తింటుంటే గులాబ్ జామ్ తిన్నట్టే ఉంది కదా, సూపర్ అయింది అసలు. నిజంగా చెప్పు, నచ్చిందా నచ్చలేదా?
బాగుంది నీ మీద ఒట్టు, బాగుంది నీ మీద ఒట్టు.
ఇంటికి వచ్చిన తర్వాత బావకైతే పెట్టేశానండి. తనైతే సాటిస్ఫాక్షన్, తన సాటిస్ఫాక్షన్ అయితే నేను కూడా సాటిస్ఫాక్షన్. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ వినాయక చవితి ఎలా జరుపుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మన వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. Thank you for watching. Bye.